హలో కాకా, నమస్తే అందరికీ, very very good morning. So ఇక రాత్రి చూసారు కదా మంగళవారం market లో అన్ని తక్కువగా వచ్చేసినా కాబట్టి కొంచెం పదమూడు వందల నలభై రూపాయలు అయితే ప్రాఫిట్ వచ్చింది, పర్లేదు. బుధవారం market ఈరోజు. మరి ఈరోజు ఏమవుతుందో తెలియదు. వాళ్ళైతే తీసుకురానికి పోతున్నాం మనం vantimamidi market కి. ఈరోజు కొంచెం నిన్నట్లాగా కొంచెం టమాటా మంచిగా దొరికితే చాలు అనుకుంటున్నాం. నిన్న బాగానే దొరికింది మనకి మంచిగా. మంగళవారం market లో టమాటా మంచిగా అందరూ అసలు బాగుంది టమాటా బాగుంది బాగుంది అని అన్నారు. సేమ్ అట్లానే టమాటా దొరికితే చాలు. నాకు ఒకటి చెప్పండి, అంటే ఇప్పుడు మేము అమ్ముతున్నాం కదా, మాలాంటి వాళ్ళు వీక్లీ వీక్లీ market లో అమ్మేటోళ్ళకి గిరాకీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. అసలు గిరాకీ లేకపోతే ఎట్లా పే చేస్తారు మీరు అనేది కూడా కామెంట్ చేయండి, సరేనా? సో ఇప్పుడైతే మనం ఆంజనేయ స్వామికి అయితే దర్శనం చేసుకుందాం కాకా. ఇప్పుడైతే మన ఆంజనేయ స్వామికి అయితే దర్శనం చేసుకుందాం. మీరు కూడా చూడండి ఒకసారి ఎట్లుంటుందో, మంచిగా దర్శనం చేసుకోండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు ఇట్లా వర్షం పడితే మస్తు లాస్ అవుతాం. వర్షం పడదు అని కోరుకుంటున్నాను నేను, అదొక్కటే. ఎందుకంటే వర్షం సాయంత్రం పడితే మస్తు దందం అవుతుంది మనకి. కానీ అసలు రాత్రి చినుకులు పడ్డాయి లాస్ట్ మూమెంట్లో. కానీ గిరాకీ అయితే మస్తు డల్ ఉంది కాక. ఆ డల్ వల్ల అన్ని తక్కువ కుదిరేసి వస్తుంది. ఏం చేస్తాం, చేసేదేం లేక చేయాలి తప్పదు. చలో ఇక మనం రేటు market అయినా కలుసుకుందాం. చలో కాక ఫైనల్గా అయితే market కి అయితే వచ్చినాం. పూలు మాట్లాడేసి మా అమ్మ ఆటో జాని చూడు, ఆటో జాని ఎట్లా వచ్చిండు పూలు. టమాటాలు రేటు కనుక్కుందాం ఇప్పుడు. అయ్యో టమాటా అసలు లేదు market లో, ఉంది కానీ కొంచెం అటు ఇటు ఉంది. ఇది నూట ఇరవై, ఇది నూట నలభై టమాటా. అయితే నూట ఇరవై లెక్క పదహారు బాక్సులు నేను తీసుకున్నా, నూట నలభై లెక్క ఎనిమిది బాక్సులు మా పిన్ని తీసుకుంది. ఇది మిర్చి వచ్చేసి ముప్పై రూపాయలు, అంటే మూడు వందల ప్యాకెట్, పది కిలోలు ఉంటాయి. ఇంకా ఇవే తీసుకున్నాం. తీసుకొని ఇక పార్కింగ్ అయితే పోతున్నాం. బండి పార్కింగ్లో పెట్టేసి ఇంక మిగతా vegetables తీసుకోవాలి. క్యాబేజీ అలా నాలుగు రూపాయలకు దొరికింది, ఎనభై పీసులు వేసిన నాలుగు రూపాయల లెక్క. మొత్తానికి అయితే లోపలికి వచ్చేసిన. బీరకాయ వెయ్యి రూపాయలు కవర్. వెయ్యి కొట్టినావా? వెయ్యి రూపాయలు అంటే కవరు.
అరే ఇందాక ఇచ్చినావు కదా, అరే ఇందాక ఆయనకి ఇచ్చినావు కదా, ఇందాక
వెయ్యి రూపాయలు అంటే కవరు. మన అరుణ్ రోజు అలా మిర్చి మొత్తం జల్దీ కథం చేసిండు. రెండు వందల లెక్క తీసుకో. అది తీసుకో, ఏం చేయాలి? market ఇవాళ ఖాళీ ఖాళీగా ఉంది మరి ఏందో. ఏదో నిన్న కంటే ఈరోజు తక్కువ ఉంది market.
రూపాయలు పడుతుంది పట్టు, ఇరవై ఐదు పడుతుంది పా.
వంది వంది నాకు ఇరవై నాకేమి కానీ వంది నువ్వేం లాస్ కాదు, నువ్వేం లాస్ కాదు, నువ్వు నువ్వు లాస్ ఏం కాదు.
అది వద్దే వద్దు నాకు, అది వద్దే వద్దు,
నువ్వు గన్ని కాలం మీద వందిస్తాను నీకేమన్నా లాస్ అవుతుందా నీకు?
అది వద్దే వద్దు నాకు తెలుసా.
ఎందుకు ఎందుకు ఐదు కిలోలు ఏం చేయాలి?
నేను ఐదు కిలోలు ఏం చేయాలి నేను?
అవన్నీ ఏం చేస్తావు? అవన్నీ ఏం చేస్తావు? ఏం లాస్ కాదు.
అన్నీ తీసుకుని ఐదు కిలోల బెండకాయ కోసం లొల్లి.
ఏ నలభై ఇచ్చిన వందగా నలభై నూట యాభై,
ప్లీజ్ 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 ఏమనుకో, నాకేం నువ్వు ఇస్తలేవు.
ఇది పదహారు వందలు అయితే అవి నీకు లెక్క కట్టు చెప్తా నేను.
నువ్వు అయితే నేను కాదంటలేను, నువ్వు లెక్క చెప్తావు,
యా హజార్ బెండ దొరికింది.
రెండు వందలు నువ్వు మర్చిపోయినా లెక్క కానీ వంద వంద ఇస్తుంది అది, వంద వంద ఇస్తాయి అది.
నేనేం చెప్పాను? వంది నువ్వు ఊరికే లొల్లి ఏం వంది
బీరకాయ కూడా తీసుకున్నామంట, తొమ్మిది వందలు అంట రెండు కవర్లు.
ఏమనుకోకు.
అది దానికి వంద ఇచ్చినా
నాకు ఏం వస్తలేవు
ఈ కవర్కి ఎంత ఇవ్వాలి నువ్వు? ఆగు,
మా బావాలు పోదు ఇక.
ఈ కవర్కి ఎంత ఇవ్వాలంటున్నావు?
నేను మొత్తం ఇంకా వంద ఇవ్వమంటున్నా. ఇక నీకు కవర్కి ఇంత అంతగా అంత నేను దాని మీదకే లెక్క చెప్తలేను.
ఈ కవర్కి ఎంత ఇవ్వాలి
నేను వంద ఇవ్వమంటున్నా, నేను నేను వంద ఇవ్వమంటున్నా, దానికి అంటలేను నేను.
నువ్వు? దానికి లెక్క వేసుకో ఎంత అవుతుంది? పదహారు వందలు, దీనికి వంద, పదిహేడు వందలు ఇచ్చినాగో.
నేను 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 దానికి దీనికి అంటలేను, మొత్తం ఇంకో వంద ఇవ్వమంటున్నా అంతే.
అట్లా ఎట్లా లెక్క?
దానికో దీనికో దేనికో నేను దానికే ఇవ్వమంటలేను నేను.
ఆహా బాబా
కాదు, నేను దానికే ఇవ్వమంటలేను నేను.
దానికో దీనికో దేనికో. ఈ అమ్మ భలే చెప్తున్నావు నువ్వు.
కాదు, దానికే అంటలేను నేను.
దానికే దీనికో దేనికో.
మళ్ళా ఏ రా ఒక వంది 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 ఏమనుకోకు.
ఏమరా నలభై రూపాయలు ఇస్తా.
ప్లీజ్ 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 వంది.
నాకు లెక్క దొరకదు, వేరే వాళ్ళ ఆర్డర్ చేయాలి నేను. లెక్క దొరకదు నాకు,
నువ్వు అడిగినాక అన్ని చేస్తున్నావు, నాకు
ఏం బతిమలాడిపిస్తుండు మా బాబా అయితే.
కాదు.
లెక్క దొరకదు నాకు.
ఐదు కిలోల బెండకాయ ఎంతో అంత తీసుకో,
అది
యాభై యాభై ఇది.
నేను వేరే ఏమోనని ఆయన నాకు వద్దని ఆయన.
పది రూపాయలు.
నువ్వు అందిస్తే ఏం లాస్ కావు తిన్న కాలం మీద.
ఇగో ఇగో ఇది నాకు వద్దే వద్దు కానీ నువ్వు బలంతో చేస్తాను తీసుకుంటున్నా.
మాకేం పడుతుంది, మాకేం పడుతుంది చెప్పు నాకు. మాకేం పడుతుంది చెప్పు నాకు.
నేను నాలుగు కవర్లు చెప్పినా నీకు,
నాలుగు వందలు అంట ఒక్కొక్క కవరు బెండకాయ.
నాలుగు నాలుగు నాలుగు
నాలుగు వందలు అంట ఒక బెండకాయ కవరు. అమ్మో రేటు పెరిగింది అయ్యో.
నువ్వు మొత్తం తీసుకున్నా.
గేట్ పెట్ట ఏందో మరి సడన్ గా మొత్తం పబ్లిక్ తగ్గిపోయారు, రైతులు ఎవరు రాలేరు బయట. సో ఇది మొత్తం రైతులతో నిండిపోయేది, మొత్తం తగ్గింది, మొత్తం మొత్తం తగ్గిపోయింది. ఎవరు లేరు రోడ్డు మీద, లోపల పెట్టేస్తారు అందరు సెక్యూరిటీ వాళ్ళు.
రెండు కావాలి.
మిర్చి ఏం రేట్ అన్నా?
మిర్చి రెండు వందలు నూట యాభై రూపాయలన్నా.
అంతేనా? ఈరోజు తగ్గింది,
అమ్మా నూట యాభై రెండు వందలు నూట యాభై రెండు వందలు మిర్చి అగ్వా వచ్చినా అప్పుడే.
నూట యాభై అంటే అంటే పదిహేను రూపాయల కిలో. ఇంత మరి ఇంత తక్కువ ఎందుకనా?
మిర్చి ఫుల్ వైట్ మిర్చి, బ్లాక్ మిర్చి లేదు ఎక్కడ. ఐదు వందలు బ్లాక్.
నూట యాభై రూపాయల మిర్చి. షర్ట్ ముందు అనవసరంగా తీసుకున్నాం, వస్తుంది మిర్చి. మైండ్ బ్లోయింగ్ మిర్చి అది, సూపర్ ఉంది మిర్చి.
అగ్వా అందుకో
చిక్కుడుకాయ ఐదు వందలు అంటే ఎగబడతారు. ఏదో మాలు కొంటున్న ఫీలింగ్ వస్తలేదు. ఏం రేటే పల్లికాయ?
నలభై ఎనిమిది అన్న, నలభై ఐదు వస్తుంది.
నలభై ఎనిమిది నలభై రూపాయలకు వస్తుంది, నలభై ఐదు రూపాయలకు వస్తుందంట. బాగుంది బాగుంది పల్లికాయ అయితే బాగుంది. చిక్కుడుకాయ నేనైతే నాలుగు యాభైకి తీసుకున్నా రెండు కవర్లు. వంకాయ మన పొడి వంకాయ ఏమో రెండు వందల కవరు. బెండకాయ అయితే నాలుగు వందలు అయింది. మేము మా అమ్మ ఎట్లా తీసుకుంటారు. కరివేపాకు కూడా తీసుకున్నా, ఎంత అంటే రెండు వందల యాభై బారు. కీరా కూడా తీసుకున్నా, ఇది మూడు వందల యాభై, ఇది రెండు వందలు. ఇది అలసందలు కూడా తీసుకున్నాం. వంకాయ అసలు మాలు కొంటున్నట్టే ఫీల్ వస్తలేదు మాకు. నిన్న మస్తు వచ్చింది మాలు, కానీ ఈరోజే మస్తు తగ్గిపోయింది మాలు. బెండకాయ గోకరకాయ కొనలే ఇంకా, బెండకాయ కొనలే, మన గోకరకాయ కూడా కొనలే ఇంకా. అవి హోటల్ కాడ దొరుకుతాయేమో చూద్దాం. షూ ఏమవుతుందో ఏం చేయాలో అసలు ఏం కొన్నట్టు లేదు, చేసేటట్టు లేదు. మొత్తం గత మూడు నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా వర్షం అంటే ఇక్కడ vantimamidi లో నాలుగు రోజుల నుంచి వర్షం అంట, వర్షమే వర్షం అంట. దానివల్ల మాల్ ఎక్కువ వస్తలేదు. పోతున్నాం మళ్ళీ లోపలికి. గోకరకాయ తీసుకున్నాం నలభై ఐదు రూపాయలు కిలో, ఇరవై ఐదు కిలోలు ఏముంటాయి రెండు కలిపి నలభై రూపాయల కిలో తీసుకున్నాం. బాగుంది బాగుంది. రోడ్డు మీద తీసుకున్నాం. ఇంకో బెండకాయ తీసుకుని రైట్ అయిపోతాం. వర్షం వల్ల రొచ్చు రొచ్చు అయిపోతుంది. రైతన్నలు కూడా వస్తలేరు ఎక్కువ, తక్కువ అయిపోయారు చాలా.
తక్కువ అయిపోయారు.
ఏ నేను గుర్తుపట్టిరా? ఎట్లా ఇచ్చినావు నా సీట్ కాదు ఇరవై నిన్న మూడు ఇచ్చిండు, ఇరవై ఐదు ఇచ్చినాను.
ఇరవై కేజీ
మొన్న మొన్న మాట్లాడినా చూడు సోమవారం అట్లా మాట్లాడు.
చేస్తున్నావా కంకి?
హైలైట్ వేసిన పదకొండు గంటలకే ఇంత ఖాళీ అయిపోయిందంటే నమ్మలేకపోతున్నాను అసలు, ఘోరం అయిపోయింది.
వేసినా మేము.
market లో కొత్తిమీర లేదు. యాభైకి ఐదు కొత్తిమీర కట్టలు, పది రూపాయలు ఒక కట్ట. కొత్తిమీర రైతన్నలకైతే పండగే పండగ పో ఇప్పుడు. కొత్తిమీర రైతన్నలకి పండగ ఇప్పుడు. రండి రైతన్నలు, పది రూపాయలు ఒకటి పోతున్నారు, రండి జల్ది రండి. ఇక ఏం చేయలేక పోతున్నాయి ఇక ముందుకి, గేట్ బయటికి పోతున్నాయి ఇక. మా బావ, మా అక్క, మా అమ్మ వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, రాఘవేంద్ర హోటల్ కాడ ఉన్నారు. నేను పోతున్నా ఇక. ఏం చేస్తాం కాక, అసలు కొత్తిమీర మస్తు డిమాండ్ అయిపోయింది, పది రూపాయలు. కానీ మంచి రేటే కాదంటే, కానీ కనీసం ఒక కట్ట అయినా ఎక్కువ వేయాలి కదా, వేయరు.
చూద్దాం ఎంతవరకు ఎక్కువ పెడుతుందో ఏందో చూద్దాం. ఇక ఇక సొరకాయలు ఉన్నాయి, సొరకాయలు వేసుకుని పోదాం. ఇగో ఇక్కడ రాఘవేంద్ర హోటల్ కాడ తీసుకున్నాం అన్నీ. ఒక బెండకాయ తీసుకుంటే చాలు, బెండకాయ కొత్తిమీర.
ఏం పేరు వచ్చింది దాని అది
ఈ మామిడికాయలు ఏమో యాభై రూపాయల కిలో అమ్ముతుంది రోజు, యాభై రూపాయలే.
యాభై కాదు, రెండు రెండు వందల ఇరవై ఐదు
రెండు వందల ఇరవై ఐదు అంట కిలో.
ఇలా పెరిగింది కదా.
అమ్మ మామూలు రేటు కాదు ఇది. क्या भाई दो सौ पच्चीस रुपये का किलो लेते लेते ले लो, खाओ चटनी की जूस बनाओ, उसको दियो जूस बना के देता.
లేదు
ఇగో జర ఒక బెండకాయ అవి ఇవి తీసుకుంటే అయిపోతుంది. చలో కాక టైం అయితే మస్తు ఓవర్ అయిపోయింది అలా. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, అంత ఘోరంగా అయిపోయింది. ఏం మాల్ అసలు దొరుకుతూనే దొరకదు. బెండకాయ ఆరు వందలు పెట్టుకున్నాయి అలా, ఇరవై కిలోలది. ఇరవై కిలోలది ఆరు వందలు అంటే ఎక్స్పెక్ట్ చేయండి ఎంత ఉంది, ముప్పై రూపాయలు పడుతుంది. ఘోరంగా అయిపోయింది రేటు ఇవాళ. నిన్న మొన్న పన్నెండు రూపాయలు పదిహేను రూపాయలు ఉండే బెండకాయ, ఈరోజు ముప్పై రూపాయలు అయింది. లేదు మాలు అస్సలు మాలే వస్తలేదు vantimamidi మార్కెట్లో. చూస్తారు కదా, పదకొండు గంటలకే మొత్తం ఖాళీ అయిపోయింది market. కొనేటోళ్ళు ఎక్కువ అయిపోయారు కానీ అమ్మేటోళ్ళు రైతన్నలు అయితే చాలా తక్కువ అయిపోయారు. ఇక్కడ లైన్గా మూడు రోజులు అవుతుందంట వర్షం పడి. ఆ వర్షం వల్ల మరి ఏమైనా మాల్ వెళ్తలేదా లేదా ఖరాబ్ అవుతుందో తెలియదు. నాకు తెలిసి రేపు మన గురువారం శుక్రవారం ఫుల్ వస్తుంది మాల్ నాకు తెలిసి. ఈరోజు అయితే ఆ బిల్లు అయితే గట్టిగా అయింది. దేవుని దయ వల్ల మాల్ పైసలు తీస్తే చాలా అనుకుంటున్నాయి అలా అయితే నేను. సో ఇక సాయంత్రం కలుసుకుందాం. ఇక టైం సాయంత్రం నాలుగున్నర అవుతుంది. టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయింది కదా, అందుకని స్టార్ట్ అయింది టెన్షన్ కొంచెం. అసలు సాయంత్రం అని తెలియదు నాకు, న్యూస్ చూడక చాలా రోజులైంది. పొద్దున మాల్ తీసుకొని వస్తుంటే అప్పుడు తెలిసింది నాకు. ఏమైతే మా market వాళ్ళందరూ వచ్చేసారంట మన మార్కెట్లోకి, పోతున్నాం మేము కూడా, చూద్దాం ఏమైతుందో. మార్కెట్కి అయితే వచ్చినాం, జర జారీ చేసేసినాం. అన్లోడ్ అన్లోడ్ చేయాలి ఇప్పుడు అన్నీ. ఏయ్
అలాగారా.
అది పోనీ బెండకాయ కోసం కనికైనా మా బావ ఇద్దరు యుద్ధం చేస్తున్నాడు. బెండకాయ దొరకలేదంట కనికైనాకి, అది మా బావ దగ్గర గుంజుతాడు.
ఎందుకంటే
ఏ చెప్తున్నావు మణికంఠ గారి గురించి?
వీడు గాడు నిన్న రారా అంటే రాలేడు, నిన్న రారా అంటే రాలేడు. ఇప్పుడు నిద్ర మొబైల్కి ఏం లేసి వస్తున్నాడు.
నువ్వే కనిపిస్తున్నా, నువ్వే కొడుతున్నావు ఇప్పుడు నువ్వు నాకు.
market వాడు మంచిగా రాసిస్తాడు.
ముప్పై కమ్మాలి, మూడు వందలు అంట కవరు.
అదే కవర్ దేరా
మిరాజ్ ఉఠా.
అరే నువ్వు వీడియోలు తీద్దాం నీ ఆపు నీ అరే చాలీస్ రూపాయలు దేక్, నలభై రూపాయలు కరంకి పోయిన
లైట్ లైట్ జా.
అరే ఓ నువ్వు వీడియోలు ఆపు నీ వీడియో
వెయ్యి రూపాయలు.
కాంప్లిమెంట్ ఇస్తారు. కాంప్లిమెంట్ ఇస్తాం. ఏ కాదు, ఏదో తింటున్నా. ఏదో ఏమైంది?
ఈ ఫోర్ హండ్రెడ్ చడ్డీ పేరు వస్తుంది అదో కిలో.
నేనైతే నా జిందగీలో నా కలలో ఊహించలే వెంకటేష్ బ్రో టమాటా కొంటాడని, ఉల్లిగడ్డలు కొంటాడని అస్సలు నేను నా జిందగీలో అనుకోలే.
ఏమో సౌండ్
నేను
ఇరవై ఇరవై రూపాయలే.
ఇరవై రూపాయల కిలో ఎందుకు ఉరుకుతున్నావు ఇక్కడ?
అరే పాలు అన్నా.
కిలో ఇరవై, పా ఇరవై కాదు ఇక్కడ. అలాగే ఇక మొత్తానికి అయితే వేసేసినాం. టమాటా, బీరకాయ, మిర్చి, చిక్కుడు, గోకరకాయ, బెండకాయ, అలసందలు, గుడంకాయ, టమాటా, ఆలు, కీర, కరివేపాకు, పుదీనా. అయ్యో అందరూ అయితే వేసేసారు. అయ్యో పూలు ఆమె అంటే సారీ ఏమో మా అత్తమ్మ, మా అత్తమ్మ, మా అత్తమ్మ, మా ముద్ర అత్తమ్మ.
ఏదో ఎన్ని రోజు చాయ్ తెచ్చి తాగుదాం ఇప్పుడు.
మేరాజ్ పది రూపాయలు. ఏడా కాయపాది. ఆహా. ఇవాళ పెద్ద హైలైట్ తెలుసా, చిన్న మర్చిపోయిండు క్యాబేజీలు కవర్లు కింద ఇక్కడే. పాపం చిన్నకి వాళ్ళు లాసే. ఇప్పుడే గుర్తొచ్చింది చిన్నకి క్యాబేజ్ కవర్లు ఉన్నాయని చెప్పి వచ్చింది. ఏం చిన్న అట్లా ఎట్లా మర్చిపోయాను?
మర్చిపోయినా ఇంకా మతిలో మతి.
రెండు వారాలే.
నీకా?
కాదు.
ఫైనల్గా అయితే టమాటా, సారీ టమాటా అంటే నా టైం అయితే పది అవుతుంది. వేణు కూడా వచ్చేసిండు. అన్నీ పది రూపాయల కిలో వేసేసిన టమాటా. బీరకాయ దగ్గర కిలో వేసేసిన. మిర్చి అయితే మొత్తం కదమే అయిపోయింది, అర్ధ కిలో ఇరవై లెక్క. చిక్కుడుకాయ ముప్పై ఐదు కిలో, గోకరకాయ ముప్పై ఐదు కిలో, బెండకాయ ముప్పై ఐదు కిలో, ఇవన్నీ అర్ధ కిలో ఇరవై వేసేసిన. ఆలు కూడా కీర కూడా కొంచెం కొంచెం ఉంది. సెకండ్ స్టేజ్ సెకండ్ షాప్లో కూడా కొంచెం ఉంది. ఈ క్యాబేజీ ఎప్పుడు ఫోన్లోనే మాట్లాడదు. క్యాబేజీ ఇక్కడ క్యాబేజీ అమ్ముర్రా అంటే అమ్మడు. మంటి మొత్తం కొల్లాపూర్ నుంచి వచ్చి క్యాబేజీ ఖతం చేసింది. క్యాజీ దస్ రూపాయకి రోరే క్యాజీ, दस रुपये की रोरे क्याजी.
ऐसे दस रुपए दिए क्या पड़ गया नोटा रे, नोटा नहीं चलते यार, ये लो देख जाओ, ये भूल जाएंगे नोटा।
प्याज कैसा है? प्याज कैसा दे रहे?
ये लो पचास किलो दिया, ये क्या नोटा है यार ये दे दे कहीं का नंबर ये, ये नोट और दिएगा नंबर वन।
ये मैं नंबर वन नोटा दिया, मैं मैं नंबर नंबर मैं नंबर वन नोटा दिया, मैं खराबा नोट नहीं दिया।
ये लो पचास किलो
मैं नंबर वन बीस बीस रुपये दिया, तुम दस दस क्या दे रहे?
ये तुम दिए ये।
मैं वो नहीं दिए, मैं नंबर वन दिए।
हाँ पैसे पकड़ के बोल रहा हूँ मैं, ये नोट तुम दिए कसम ले लो, ये दे दो किलो ये लो पचास किलो दे लो रख।
और नहीं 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 कसम से नहीं, पीछे में से नहीं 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 मैं नहीं दिए, मैं नहीं दिए। ఇక మొత్తం కూడా మొత్తం కంప్లీట్ చేసింది అలా పనులు మొత్తం మొత్తం కంప్లీట్ చేసింది ఇలా మొత్తం. ఏందన్నా మా మామ లేడని బాధపడుతున్నావా? మొత్తం ఇక్కడ ఎందుకు ఇప్పుడైతే మనం మాల్ పైసలు ఎంత అయింది, మనం ఎంత అమ్మినాం, అసలు లాస్ లాభమో చూసేద్దాం ఇప్పుడు. సో ఈరోజు మాల్ మొత్తం పదివేల రెండు వందలు విత్ జాలి కిరాయి, లైట్ కిరాయి. లైట్ కిరాయి ఎన్ని రోజులు ముప్పై ఐదు రూపాయలు ఉండే, ఈరోజు నలభై రూపాయలు అయిందంట. ఇంకా రజంటి కూలి, మన మన మేరాజ్ కూలి, రజంటి కూలి, జాలి కిరాయి, లైట్ కిరాయి ఒకటే ఇక్కడ మొత్తం కలిపి పదివేల రెండు వందలు. మనం అమ్మింది ఎంత అంటే నాలుగు వేలు ఏమో ఫోన్లో పడ్డాయి, ప్లస్ చేతిలో ఏమో ఏడు వేలు పడ్డాయి, మొత్తం పదకొండు వేలు మైనస్ పదివేల రెండు వందలు. అర్ధ కిలో నలభై, ముప్పైకి ఇస్తాం. ఇక అట్లానే ఇక ఎనిమిది వందలు పర్ ప్రాఫిట్ మనకి. ఇక ఎనిమిది వందలు ప్రాఫిట్ వచ్చింది. ఎప్పుడైనా వచ్చిందా వేణు నీకు ఇట్లా మెకానిక్లో ఎనిమిది వందలు ప్రాఫిట్?
ఏంది ప్రాఫిటా? ప్రాఫిట్ మనకి ఏడొస్తుంది, సేటుకి వస్తుంది కానీ మనకు మన కూలి పడుతుంది అంతే.
అంతేనా? ఇక అన్నీ ఇష్టం వచ్చినట్టు వదిలేసిన కాక, టమాటా కూడా పది రూపాయలకి వేసేసిన, అన్నీ ఇష్టం వచ్చిన వదిలేసిన. లేకపోతే ఈరోజు మాల్ పైసలు కూడా తీయను నేను, ఈరోజు మాల్ పైసలు కూడా తీయనంత సిచ్యువేషన్ ఉంది మా గిరాకీ. ఇంతే కాక మళ్ళీ రేపు బ్లాగ్లో కలుసుకుందాం. సో వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.